హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. thularasi వారి జాతకులు మీకు అతి పెద్ద లాటరీ అయితే తగలబోతూ ఉన్నది. ఖచ్చితంగా మీ యొక్క స్థితిగతులు మార్పు దిశగా అడుగు వేయబోతూ ఉన్నాయి. భగవంతుని అనుగ్రహంతో 500 కోట్లకు మీరు అధిపతులు కాబోతూ ఉన్నారు. అసలు ఏం జరగబోతుంది? ఈ రాశి వారి జాతకులు ఏ విధమైనటువంటి ఇబ్బందుల నుంచి బయటపడబోతూ ఉన్నారు? వీరి యొక్క జీవితంలో ఎంతటి శుభ ఫలితాలు అయితే పొందుకోబోతున్నారు? ఈ యొక్క సమయంలో అతి త్వరలో thularasi వారి జాతకులకు జరిగేటటువంటి అద్భుతం ఏమిటి? ఏ విధంగా ఈ రాశి వారు ఆర్థిక పురోగతి సాధించబోతున్నారు? తదితర పూర్తి అంశాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది.
మీరు సమస్యలతో సతమతమవుతున్నారా? సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయాన్ని సంప్రదించండి. సిద్ధాంతి గారు దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా ప్రత్యేకంగా జ్యోతిష్యం చెబుతారు. జీవితంలో అనుకున్న పనులు కాకపోవటం, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, వ్యవసాయ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంకా ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా కొమరవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో పూజలు చేయబడును. Phone number 8897741766.
ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం అనేదే లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము. thularasi వారి జాతకులు మీ యొక్క జీవితం సంపూర్ణంగా మారబోతుంది. ముందుగా ఈ రాశి జాతకుల యొక్క వ్యక్తిత్వం గురించి, గుణగణాల గురించి మనము చూసుకుందాము. ఈ రాశి జాతకులు మంచి నేర్పరులు, మంచి మనస్తత్వం కలిగిన వారు. ఎన్ని అపజయాలు జీవితంలో చూసినా కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో ముందుకు అడుగేస్తారు. విజయాన్ని సొంతం చేసుకోవడం కోసం నిద్ర కూడా అస్సలు పోరు. ఎప్పుడూ కూడా ఏదైనా సాధించాలనే పట్టుదల అధికంగా ఉంటుంది. జీవితంలో ఎన్నిసార్లు నిందలు, ఆరోపణలు వీరిని బాధించినా కానీ ఆత్మవిశ్వాసం అస్సలు విడిచిపెట్టరు. అలాగే జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు ఎదురైనా కానీ ఆ సమస్యలు సాధించడంలో తమదైన నేర్పును, తెలివితేటలను ప్రదర్శిస్తూ ఉంటారు. అయితే ఈ రాశి వారు బంధాలకు, అనుబంధాలకు చాలా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. ఎవరైనా చిన్న సహాయం చేస్తే ఆ సహాయాన్ని జీవితాంతము కూడా మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు. ఎవరైతే ఏదైతే ఉపకారం చేశారో దానికి ప్రత్యుపకారం చేయడం కోసం వీరు అవకాశం కోసం ఎల్లప్పుడూ ఎదురు చూసే మనస్తత్వం కలిగి ఉంటారు. ఈ రాశి యొక్క జీవితంలో ఇదివరకు ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు అనుభవించిన పరిస్థితుల ప్రభావం కారణంగా అనుకోని విధంగా అప్పులు చేయాల్సి వచ్చింది. కొంతమందికి అయితే అప్పుల ఊబిలో చిక్కుకుపోయి వాటి నుండి ఎలా బయటపడాలో తెలియక ఎన్నోసార్లు నిరాశకు లోనైన సందర్భాలు కూడా కోకొల్లలు ఉన్నాయి. ఎంత ఆత్మవిశ్వాసం కలిగి ఉన్న వ్యక్తులైనా ఈ సమయంలో ఇటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు మాత్రం నిరాశ అనేది వెంటాడుతుంటుంది. కాబట్టి మీ జీవితంలో అటువంటి నిరాశకు లోను అయినటువంటి సందర్భాలు చూశారు. అలాగే చాలా కాలంగా ఆర్థిక పురోగతి లేక, ఆర్థిక అంశాల్లో ఎదుగుదల లేక బాధపడుతున్నారు. అటువంటి వ్యక్తుల యొక్క జీవితంలో అద్భుతమైతే జరగబోతుంది. అలాగే మిమ్మల్ని చాలా మంది చాలా సార్లు అవమానపరిచిన సందర్భాలు కూడా ఉన్నాయి. అయితే ఆర్థికంగా ఇప్పుడు మీరు మంచి స్టేటస్ లో ఉండబోతున్నారు. ఇదివరకు మంచి స్టేటస్ లేదని తల ఎత్తుకుని గర్వంగా నిలబడే రోజులు అయితే లేక ఇబ్బంది పడ్డారో అతి త్వరలో మీ యొక్క జీవితంలో ఇటువంటి రోజులు అయితే పరమశివుని అనుగ్రహంతో రాబోతున్నాయి. అలాగే శ్రీ మహాలక్ష్మి యొక్క కరుణా కటాక్షాలు కూడా మీకు లభించబోతున్నాయి. కాబట్టి మీకు ఆర్థిక పురోగతికి సంబంధించి అద్భుతాలు జరిగే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. అతిపెద్ద లాటరీ అంటే ఆ విధంగా ఆర్థిక పురోగతి సాధించడానికి మీకు అవకాశాలు అయితే రాబోతున్నాయి. కొంతమందికి ఉద్యోగంలో మంచి మంచి అవకాశాలు రావడం రీత్యా మీ యొక్క జీవితం ఉద్యోగ పరంగా పురోగతి సాధించడానికి అవకాశం ఉంది. కొంతమందికి ఏమైనా ప్రాపర్టీస్ కొంటే గనక వారి యొక్క ధర అనేది పెరగడం జరుగుతుంది. ఆర్థిక పురోగతి వస్తుంది. వంశ పారంపర్యంగా మీకు రావాల్సినటువంటి ఆస్తులు దక్కడం వల్ల కూడా మీకు ఆర్థిక పురోగతికి సంబంధించి అనుకూలమైనటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి. ఈ విధంగా మీకు ఆర్థిక పురోగతికి సంబంధించి అత్యద్భుత ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. కొంతమందికి అయితే చక్కటి ఉద్యోగం రావచ్చు. మరికొంతమందికి అయితే గనక ఉద్యోగంలో ఇంక్రిమెంట్ రావడం రీత్యా కావచ్చు, ప్రమోషన్లు రావడం వలన కూడా కావచ్చు. ఈ విధంగా ఆర్థిక పెరుగుదల ఖచ్చితంగా కనిపిస్తుంది, మీ జీవితంలో జరుగుతుంది. కొంతమందికి వంశపారంపర్యంగా దక్కాల్సిన ఆస్తులు కూడా దక్కబోతున్నాయి. ఆర్థిక పురోగతి వస్తుంది. ఈ విధంగా ఒక్కొక్కరికి ఒక్కో విధంగా జీవితంలో ఆర్థిక స్థిరత్వం సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈ రాశి జాతకులు ఎటువంటి రంగాల్లో ఉన్నా కూడాను వీరి యొక్క జీవితంలో ఇప్పుడు ఖచ్చితంగా వేరియేషన్ అనేది చాలా అంటే చాలా ఎక్కువగా కనిపిస్తుంది. ఎంత కష్టపడ్డా గానీ ఇదివరకు సాధించలేని ఫలితాలు ఈ సమయంలో అతి సులువుగా సాధించగలుగుతారు. ఆర్థిక పురోగతికి సంబంధించి అనుకూలమైనటువంటి ఫలితాలు అయితే ఖచ్చితంగా పొందుకునే సూచన ఈ యొక్క జాతకం ప్రకారం మనకి కనిపిస్తోంది. ముఖ్యంగా మీ జీవితంలో అత్యద్భుతమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. అలాగే వ్యాపారంలో ఒక మైలురాయిని మీరు అధిగమించబోతున్నారు. వ్యాపార రంగంలో మీ గురించి, మీ పేరు ప్రఖ్యాతల గురించి 10 మంది కూడా గొప్పగా చెప్పుకునే స్థాయిలోకి మీరు వెళ్లబోతున్నారు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో అద్భుతవంతమైన ఫలితాలు అయితే ఈ రాశి జాతకులు అతి త్వరలో చూడబోతున్నారని చెప్పాలి. ముఖ్యంగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని మీరు పొందుకుంటారు. కానీ లక్ష్మీదేవికి నచ్చకుండా మీ యొక్క ఇంటి వాతావరణాన్ని ఉంచుకుంటే మాత్రం మీ ఇంటికి రావాలి అని అనుకుంటున్న లక్ష్మీదేవి కూడా మీ ఇంటికి రాకుండా వెనక్కి వెళ్లిపోతుంది. కాబట్టి ఇల్లు ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఎందుకంటే ఇంట్లో ఎప్పుడు కూడా పరిశుభ్రత ఉంటేనే అటువంటి ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసు కూర్చుంటుంది. ఒకవేళ ఇల్లు అపరిశుభ్రంగా ఉంటే మాత్రమో లక్ష్మీదేవి అటువంటి ఇంట్లో ఖచ్చితంగా ఒక్క క్షణం కూడా నిలవదని చెప్పడంలో ఎటువంటి ఆశ్చర్యము కూడా అస్సలు లేదు. కాబట్టి ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకోండి. ఇంటి పరిసరాలు కూడా పరిశుభ్రంగా ఉంచుకోండి. అలాగే పగిలిపోయినటువంటి గాజు వస్తువులు కావచ్చు లేదా అద్దం కావచ్చు, ఇంట్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉంచొద్దు. కొంతమంది అలంకరణ కోసం ఉపయోగించేటటువంటి గాజు వస్తువులు పగిలినా కానీ అందంగా ఉన్నాయని ఇంట్లో పెట్టుకుంటూ ఉంటారు. ఈ విధంగా ఈ రాశి వారు పెట్టుకుంటే గనక మీ ఇంటికి లక్ష్మీదేవి రాకుండా వెనక్కి వెళ్లిపోతుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు అలంకరణ కోసం ఉపయోగించే వస్తువులు అయినప్పటికీ కూడా పగిలిపోతే మాత్రం వెంటనే తీసి బయట వేసేయండి. అలాగే దేవతా విగ్రహాలు పాడైపోయినవి లేకపోతే ఫ్రేమ్లు పగిలిపోయినవి కూడా ఇంట్లో పెట్టద్దు. ఎక్కడైనా దేవాలయంలో వాటిని ఉంచడం కావచ్చు, లేకపోతే ప్రవహించే నీటిలో వాటిని విడిచిపెట్టడం కావచ్చు చేయండి. ఈ విధంగా చేస్తేనే లక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షాలు కలుగుతాయి. అలాగే పశుపక్షాదులకు నీటిని, ఆహారాన్ని అందించండి. ఈ విధంగా పశుపక్షాదులకు ఆకలిని అలాగే దాహాన్ని తీర్చడాన్ని భూత బలి అంటారు. ఈ విధంగా ఎవరైతే చేస్తారో వారికి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో పాటుగా పరమశివుని యొక్క అనుగ్రహం, శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ పనిని మీరు చేయండి. అవసరంలో ఉన్న వారికి, పేదలకు దాన ధర్మాలు చేయండి. ముఖ్యంగా దాన ధర్మాలు చేయడం వల్ల అపారమైన పుణ్య ఫలితం అయితే కలుగుతుంది. కొంతమంది ఎన్నో రకాల పూజలు, వ్రతాలు చేస్తూ ఉంటారు. దేవుని కోసం, దేవుడి పూజల కోసం లక్షలు లక్షల డబ్బు ఖర్చు పెడుతూ ఉంటారు. కానీ పేదవారికి, అవసాన దశలో ఉన్నవారికి ఒక్క రూపాయి కూడా దానం చేయరు, చేయడానికి కూడా సిద్ధపడరు. అటువంటి వ్యక్తుల యొక్క జీవితంలో లక్ష్మీదేవి అనుగ్రహం ఉండదు. ఒకవేళ వారు ఆర్థికంగా పురోగతి సాధించినా కానీ వారికి మానసిక ప్రశాంతత ఉండదు. వారి జీవితంలో వారు అనేక రకాలైనటువంటి అనారోగ్య సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కుటుంబంలో కలహాల కారణంగా కూడా వారు ఎంతగానో వారి యొక్క జీవితంలో సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి thularasi వారి జాతకులు మీరు దాన ధర్మాలకు ప్రాధాన్యత ఇవ్వండి. వీలైనంత వరకు కూడా శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అంటే మీ దగ్గర 100 రూపాయలు ఉంటే గనక కనీసం 10 రూపాయలు అయినా దానం తాలూకా పుణ్య ఫలితం మీకు కలుగుతుంది. మీకు భగవంతుడు అనుగ్రహం కలుగుతుంది. మీరు ఒక్క రూపాయి దానం చేసిన భగవంతుడు 10 రూపాయలు ఇస్తాడు. ఈ విధంగా దాన ధర్మాలు చేయడం రీత్యా అపారమైన పుణ్య ఫలితం కలుగుతుంది. కాబట్టి దాన ధర్మాలు చేయండి. అలాగే ఇంకొక విషయం ఏమిటంటే గనక పసుపును గాని ఉప్పును గాని ఎవరికి బదులుగా ఇవ్వడం కానీ లేకపోతే ఎవరైనా అడిగినప్పుడు ఇవ్వడం కానీ చేయొద్దు. పసుపు అనేది చాలా మంగళకరమైనటువంటి పదార్థం. అలాగే బంగారంతో సమానంగా దీన్ని పోలుస్తూ ఉంటాము. లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటి పసుపు పదార్థము ఎవ్వరికీ ఇవ్వద్దు. అలాగే ఉప్పును కూడా ఎవ్వరికీ ఇవ్వకూడదు. ఈ విధంగా కనుక చేస్తే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహానికి మీరు నోచుకోలేకపోతారు. అమ్మవారు మిమ్మల్ని ఆగ్రహిస్తుంది. కావున ఈ విషయంలో మీరు చాలా చాలా అప్రమత్తంగా ఉండండి. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం అస్సలు మీరు మర్చిపోవద్దు. Thank you.